నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం నా పర్సనల్ అభిప్రాయం మాత్రమే. మొదటిసారి నా మనసులో ఉన్న ఒక చిన్న మాటని నేను మన ఛానల్లో పంచుకుంటున్నాను. వాస్తవంగా ఇంత అద్భుతమైన సృష్టిలో మనిషిగా పుట్టడమే చాలా గొప్ప విషయం. భగవంతుడిచ్చిన ప్రత్యేకమైన వరం అది. అలాంటి ఒక మంచి మనిషిగా పుట్టడం అన్నది గొప్ప విషయం అయితే, ఆ మనిషి తనను తాను గురించి తెలుసుకుంటూ మనం సమాజానికి ఏం చేయలేకపోయినా కనీసం ఇతరుల జోలికి వెళ్లకుండా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా, మన ధర్మం ఏదో మనం చేసుకుంటూ, మన తిండి ఏదో మనం తింటూ, ఒకరికి హాని చేయకుండా కనుక బతకగలిగితే అది సవ్యమైన జీవితమే అవుతుంది. కానీ అది వదిలేసి పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పక్క వాళ్ళని ఏదో విధంగా సతాయించడము, ఒకరు బాగుపడుతుంటే చూడలేకపోవడము, ఒకరు ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేకపోవడము, ఎందుకు ఇవన్నీ అవసరమా? మనము ఈ భూమి మీదకి తెలియకుండానే వచ్చేసాం. ఏదో ఒకరోజు మనకు తెలియకుండానే వెళ్ళిపోవడం అన్నది కూడా తప్పదు. పుట్టుక నిజమే, మరణం కూడా నిజమే. మరి ఇలాంటి ఒక టిపికల్ వాస్తవాన్ని ప్రతి మనిషి కూడా ఇక్కడ అంగీకరించాల్సిందే. మనుషులే కాదు కదా, ఇతర జీవరాశులన్నీ కూడా ఈ భూమి మీద బతుకుతున్నాయి. ఏ ఇతర ప్రాణులు కూడా ఇంత స్వార్థం అన్నది ఎక్కడ చూపించవే. ఒక కాకి మరొక కాకిని చూసి కుళ్ళుకోవడం, ఏడవడం అన్నది జరగదు. ఒక కుందేలు ఇంకో కుందేలును చూసి ఈర్షపడ్డం అన్నది జరగదు. ఎక్కడా ఎలాంటిది ఉండదు కదా. ఒక మనిషిలో ఎందుకు ఇంత నీచత్వం, ఎందుకింత నికృష్టంగా ఆలోచించడం? పక్కవాడు బాగుపడితే పడని మంచిదే కదా, తప్పేముంది? అతని కష్టం అతను చేసుకుంటున్నాడు, బాగుపడుతున్నాడు. దాన్ని చూసి ఈర్షపడి వాడు ఇంకా ఎప్పుడు చెడిపోతాడా అని కోరుకోవాల్సిన అవసరం ఏంటి? మనిషిని నమ్మకంగానే ఉంటూ వాళ్ళ డబ్బులు తినేసి వాళ్ళని మోసం చేసి తిరిగి కట్టమంటే ఎప్పుడు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు, నా ఇష్టం వచ్చినప్పుడు కడతా అనేసి అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఒక మనిషిని మోసం చేయడం అన్నది తప్పు అని అనిపించదా వాళ్ళకి?
మోసం చేస్తే ఒక్క రూపాయి మనం ఇతరులను మోసం చేస్తే భగవంతుడు వంద రూపాయలు లాక్కుంటాడు అన్నది వాస్తవమే కదా. కర్మ సిద్ధాంతం అన్నది ఎంత పవర్ఫుల్లో మనుషులు తెలుసుకోవాలి. గరుడ పురాణం అన్నది ఒకటి ఉంది. ఏ తప్పుకైనా కానీ తగిన శిక్ష అన్నది ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. ప్రతి సెకండ్ కాలం కూడా భగవంతుడు ఇచ్చిన ఊపిరితో బతుకుతున్న వాళ్ళం మనం అందరం కూడా. ఉన్న జీవితాన్ని మంచిగా ఎవరికి హాని చేయకుండా, ఎవరు చెడు కోరుకోకుండా చేయగలిగిన మంచి ఏదో, కనీసం ఇంటి ముందర ఏదన్నా ఒక రెండు చెట్లు ఉంటే వాటికి ఏదన్నా నీళ్లు పోసుకోవడమో, లేకపోతే కనీసం మన ఇంట్లో ఏదన్నా కొన్ని రాగులో గట్రా ఉంటే ఒక రెండు పక్షులకు పెట్టుకోవడమో, ఎంతో కొంత రోజుకి ఏదో ఒక ఒక్క చిన్న పనైనా మనం చేసుకోలేమా? సరే ఏది చేయకపోయినా కానీ ఇతరులని ఇబ్బంది పెట్టకపోతే చాలు కదా. ఉద్యోగాల్లో అక్కడ ఇక్కడ కూడా ఒక మనిషిని చూసి ఇంకో మనిషి ఈగోలు ఫీల్ అవ్వడం, ఒకరు వ్యాపార పరంగా అభివృద్ధి అవుతూ ఉంటే ఏదో విధంగా వాళ్ళని నాశనం చేయాలనుకోవడము, అధికారం ఉంది కదా అని చెప్పి ఒక సామాన్యుల్ని ఇష్టం వచ్చినట్లుగా బూతులు మాట్లాడడం, కొట్టడం, ఇలాంటివన్నీ కూడా వివిధ రకాల శాఖల్లో చూస్తూ ఉంటాం. ఒక అధికారం ఇచ్చి ఒక ప్రభుత్వ ఆఫీసుల్లో కూర్చొని పెడితే లంచాలు అడిగి తీసుకోవడము, ఒక పెద్ద అత్యున్నతమైన స్థానంలో ఒక సీఎం పిఎం లాంటి ఒక గొప్ప స్థానాల్లో ఒక అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని తమ స్వార్థాల కోసం వాడుకోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని తప్పులు మనిషి చేస్తూనే ఉన్నాడు. ప్రతిదీ కూడా మనకు తెలియకుండా ఒక చిన్న చీమను తొక్కినా కూడా అది తప్పే అవుతుంది. ఆ తప్పుకు కూడా ఖచ్చితంగా పనిష్మెంట్ అన్నది అనుభవించాల్సి ఉంటుంది. మరి ప్రతి తప్పు రికార్డ్ అవుతున్నప్పుడు తెలిసి కూడా తప్పులు చేస్తున్నామంటే మనిషి అనేవాడికి నిజంగా భయం ఉందా? అసలు భయం లేదు. ఒక్కసారి ఆలోచిస్తే మనిషి ఉన్నంత కాలము సకల సౌకర్యాల కోసము, సకల భోగాల కోసము, అవసరమైతే వివాహ వ్యవస్థలో కూడా ఒక మనిషిని పెళ్ళి చేసుకున్న తర్వాత కూడా డబ్బులు వస్తుందన్న ఆశతో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టేసి అత్తమామల్ని వేధించి మాకు ఇంత డబ్బిస్తే మేము కాపురాలు చేస్తాము, లేదంటే మీ మీద కేసులు పెడతామని చెప్పి అక్రమ కేసులు బనాయించి అవతల వాళ్ళని నాశనం చేయాలనుకునే ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? అది వాళ్ళ విజ్ఞతకే ఉండాలి. అది అంటే నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, సమాజంలో జరుగుతున్న వివిధ రకాల టాపిక్స్ మీద ఒక చిన్న వీడియో ఇది. చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టడము, అన్యం పుణ్యం తెలియని పసిపిల్లల్ని దారుణంగా కొట్టడము, లేకపోతే ఏమీ తెలియని పిల్లల్ని అనేక రకాల విధాలుగా వాళ్ళని సతాయించడము, ఇట్లాంటివన్నీ కూడా చాలా జరుగుతున్నాయి సమాజంలో. అసలు ఎప్పుడు ఎలాంటి సంఘటనలు జరుగుతాయో మనం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా సమాజం ఉంటుంది. అసలు ఒక రోజు రోజుకి కూడా మనిషి తన్ను తాను అభివృద్ధి చేసుకుంటూ భగవంతుడికి దగ్గర అవుతూ ఒక ఉన్నతంగా బ్రతకాల్సిన మనిషి కలియుగ ప్రభావంతో రోజు రోజుకి హీనస్థితికి పడిపోతూ చాలా నీచంగా మారడం అన్నది ఇక్కడ దురదృష్టకరమైన విషయం. ఎవరికి వారు మంచి విలువల్ని, మంచి సంప్రదాయాల్ని కూడా తెలుసుకుంటూ మంచి యొక్క విలువల్ని తమ పిల్లలకు కూడా తెలియచేస్తూ, ఉపాధ్యాయ వృత్తిలో కనుక ఉన్నట్లయితే పిల్లలకి ధర్మం గురించి చెబుతూ ఎలాంటి కులాలు, మతాలు, విద్వేషాలు లేకుండా అందరూ సస్యశ్యామలంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక సోదర భావంతో సంతోషంగా బ్రతికితే అంతకన్నా స్వర్గం అన్నది ఎక్కడుంది అసలు. అలా కాకుండా ఎవరికి వారు ఒక ఒక చెడు దూరంతో మనకు మనమే ఒక నరకాన్ని మనం చూస్తున్నాం. ప్రత్యక్ష నరకాన్ని ఇదే భూమిపైన మనం చూడగలుగుతున్నాం అంటే మనలో ఉన్న లోపాలే కదా. ఈర్ష్యా ద్వేషాలు ఎందుకు, ఈగో ఫీలింగ్స్ ఎందుకు, ఒకరి చెడు అన్నది ఎందుకు కోరుకోవాలి అసలు? కోరుకోవడం వల్ల జరిగే ఉపయోగం ఏంటి? మనకు పుట్టంగానే కొన్ని కోట్ల రూపాయల శరీరం అన్నది భగవంతుడు ఇచ్చాడు ఇక్కడ మనకి. కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా ఎన్ని కోట్లు పెడితే మనకు కొనగలం అవి. అంత విలువైన సంపద మనకు భగవంతుడు ఇచ్చినప్పుడు మనం ఎంత ధర్మబద్ధంగా బ్రతకాలి, ఎంత ఉన్నతంగా మనము మన జీవితాన్ని మనం చేసుకోవాలి. మళ్ళీ పుడతామో లేదో తెలీదు. ఉన్న జీవితాన్ని అందంగా మార్చుకొని ఒకరి జోలికి వెళ్లకుండా, ఒకర చెడు కోరుకోకుండా మంచిగా బతికితే ఎంత బాగుంటుంది చెప్పండి. ఇది కేవలం నా పర్సనల్ అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంచి విషయాల్ని ఈ ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్ చేసుకుంటూ మంచిని అభివృద్ధి చేసుకోవడం మన కర్తవ్యంగా భావిద్దాం.